మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
డోలాలో ఇలాంటి జెకాట్ బార్డర్ లో డిజైన్స్ మాత్రం చాలా సూపర్ గా వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటది. మొత్తం శారీలో ఫైల్ డిజైన్ ఉంటది. డోలాలో అంటే మన దగ్గర సూపర్ ఆఫ్ వెరైటీ ఉంటది. కొత్త కొత్త వెరైటీ వస్తూనే అప్డేట్ ఉంటది. ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజల్స్, మొత్తం శారీలో digital print, టోటలీ ప్యూర్ మధురై పట్టు.
పళ్ళు కిట శారీ అంతా కూడా ఇలా digital print వచ్చేస్తుంది. ఓకే.
మార్కెట్ ప్రైస్ అంటే 650 రూపీస్ ఉంది. ప్యూర్ నారాయణపేట మరియం టెక్స్టైల్ ప్రైస్లో ఎవరు వేరు, కానీ ఇది కూడా ఆఫర్లో మీకు 299కి ఇస్తున్నాం.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు,
జన్కార్ అంటే మీ అందరికీ తెలిసిందే, దీని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
దీనికి అవసరమే లేదు, మన కస్టమర్ ఎప్పుడైనా వెయిటింగ్లో ఉంటుంది.
అవును.
ఇది పళ్ళు, మొత్తం శారీలో ఇలాంటి ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. మార్బల్ వచ్చేసి ఓన్లీ 170 రూపీస్. ఇలాంటి ప్యూర్ పీసీ మోస్ మీద గ్యాప్ బార్డర్, కింద జేకార్డ్ బార్డర్, పైన జేకార్డ్ బార్డర్.
Pure PC moss gap border. Okay.
శారీలో డిజైన్ చూడు, ఫ్లవర్ది కలర్స్ కూడా మంచి డస్టీ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఒక నిమిషం.
మొత్తం శారీలో మీకు షిమ్మర్ లైన్స్ ఉంది, satin border.
ఓకే. షిమ్మరు ప్లస్ మనకి satin border. Hi friends, once again welcome back to our channel అండి. సో ఈరోజు మన మరియం టెక్స్టైల్స్లో ఒక సూపర్ వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. ఆల్రెడీ మరియం టెక్స్టైల్స్లో మీ అందరికీ తెలిసిందే, 26th anniversary celebration కింద big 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 mega sale కింద మీకు మంచి మంచి డిస్కౌంట్ సేల్ అనేది అందిస్తున్నారు. అదేంటంటే 10 to 50,000 bill చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్, ప్లస్ 50,000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అంటే స్పెషల్, ఎవ్రీ మండే స్పెషల్ ఉంటుంది. ఇప్పుడు కూడా ఈ సీజన్లో ఆఫర్లో కూడా మీకు మండే రోజు ఈ స్పెషల్ వీడియో తీసుకొస్తున్నాం. అందులో కూడా మీకు 10,000 to 50,000 కొంటే 5%, 50,000 పైన కొంటే 10% డిస్కౌంట్ ఉంది. ఆఫర్ డేట్ లాస్ట్ ఉంది, 1 ఏప్రిల్కి లాస్ట్ డేట్ ఉంది ఆఫర్ది. చాలా కస్టమర్ విజిట్ కూడా చేసిన మంచిగా క్రౌడ్ ఉంది షాప్లో.
అవును.
వెరైటీ కూడా మంచి మంచి ఓపెన్ అవుతుంది, ప్రైజెస్ కూడా చాలా తక్కువ అవుతుంది. ఈసారి కూడా స్పెషల్ తీసుకొచ్చిన డోలాలో ఇలాంటి జెకాట్ బార్డర్లో డిజైన్స్ మాత్రం చాలా సూపర్గా వచ్చింది.
ఓకే.
ఆఫర్లో అంటే జెన్యూన్ ఆఫర్ ఉంటుంది మరియం టెక్స్టైల్లో. అట్లానే ఐటమ్స్ కూడా కొత్త ఐటమ్ పైన మీకు ఆఫర్ చేస్తున్నా, జెన్యూన్ ఆఫర్ ఉంది.
అవును.
మీరు విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా. చాలా కస్టమర్ విజిట్ చేస్తున్నారు. ఇది పళ్ళు, కింద జెకాట్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
మొత్తం శారీలో ఫ్లవర్ డిజైన్, షిబోరి డిజైన్ ఉంటుంది. దీంట్లో కనీసం 12-13 డిజైన్స్ అవైలబుల్ ఉంది. 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఆ కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మీకు.
ఓకే అన్న.
డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఓకే.
దీంట్లో కలర్ మ్యాచింగ్ 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మంచి డార్క్ కలర్లో ఉంది. దీంట్లో ఇంకా బార్డర్స్, ఫ్లవర్ డిజైన్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది. ప్రైస్ మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్తోని ఇస్తున్నా, only 279 rupees,
Okay. Only for 279.
only for 279.
అన్న ఇప్పుడు ఇన్ కేస్ 50% అబోవ్ బిల్ చేశారనుకో, ఈ శారీ ఎంతకు వస్తుంది?
ఈ శారీ మీకు 50,000 పైన కొంటే 10% డిస్కౌంట్ చేసిన తర్వాత 251 రూపీస్ పడుతుంది.
వచ్చేస్తుందా?
ఈ ప్రైస్లో అంటే ఛాలెంజింగ్ చెప్తున్నా, only for Mariyam textile 26 anniversary ఉంది, దాని గురించి ఆఫర్ ఇస్తున్నా.
ఓకే.
మీరు కంపల్సరీ విజిట్ చేయాలా.
నెక్స్ట్ వెరైటీ బాక్స్ లోనే అట్లానే సూపర్ వెరైటీ తీసుకొచ్చిన బ్రాసో మీద షిమ్మర్ హైలైట్ వెరైటీ ఉంది.
అచ్చా,
బాక్స్ తో సహా ఐటమ్ ఉంటుంది. ప్రైస్ కూడా దీనిది షాకింగ్ ప్రైస్ ఉంటుంది. చూడొచ్చు మీరు. ఐటమ్ ఫస్ట్ ఓపెన్ చేస్తే ఎలాంటి హైలైట్ ఐటమ్ ఉంది చూడొచ్చు మీరు. ఈసారి కూడా కొత్త కొత్త ఐటమ్ తీసుకొచ్చిన టోటలీ. ఇది పళ్ళు, కింద సిల్వర్ బార్డర్, మొత్తం శారీ మీకు ప్యూర్ ఇలాంటి షిమ్మర్ ఉంటుంది.
ఓకే. షిమ్మర్ మీద అసలు చాలా షైనీగా ఉంది. చక్కగా బ్రాసో బోర్డర్ ఉంది కాంట్రాస్ట్గా. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి డిఫరెంట్గా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
డిఫరెంట్గా బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చూడొచ్చు మీరు ఎంత హైలైట్ వెరైటీ ఉంది. షిమ్మర్ అంటే టోటలీ 470 480 ప్రైజెస్లో ఉంటుంది.
అవును,
కానీ మరియం టెక్స్టైల్ ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్తోనే ఇస్తున్న ఆఫర్లో ఓన్లీ 339 రూపీస్.
339. దీంట్లో మళ్ళీ ఇంకా బిల్లింగ్ మీద ఇంకా డిస్కౌంట్ ఉంటుంది,
ఇంకా డిస్కౌంట్ ఉంటుంది. ఇలాంటి మొత్తం 8 కలర్ మ్యాచింగ్ క్యాట్లాగ్తో సహా ఉంటుంది ఐటమ్. 50,000 పైన బిల్ చేస్తే మీకు 10% డిస్కౌంట్ చేసిన తర్వాత 305 రూపీస్ పడుతుంది. ఓన్లీ 305 రూపాయలు challenging rate.
అది కూడా క్యాట్లాగ్లో.
Catalogue variety.
Okay అన్న.
Next variety ఇలాంటి blouse work item. Blouse work కూడా చాలా సూపర్ కాన్సెప్ట్ ఉంది మన దగ్గర బ్లౌజ్ వర్క్తో వెరైటీ.
నార్మల్గా బ్లౌజ్ వర్క్ అయితే 450, 490 ఉండే రేంజ్.
ఈ సారీ మన దగ్గర అన్ని షాకింగ్ ప్రైస్లోనే ఇస్తున్నా మేడం. ఇది పళ్ళు, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో ఫైల్ డిజైన్ ఉంటుంది. దీనికి ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ క్వాలిటీ కూడా నెంబర్ 1గా ఉంటుంది. టోటలీ సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది, మల్టీ కలర్. ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే అన్న.
దీంట్లో 6 కలర్స్ ఇలాంటి మంచి మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 395 రూపీస్.
395.
ఓన్లీ 395 రూపీస్. ఇలాంటి కలర్ మ్యాచింగ్లో డిజైన్స్ కూడా చాలా మంచి మంచి కొత్త కొత్త డిజైన్ వచ్చింది. ఇది ఐటమ్ మీరు 50,000 పైన కొంత బిల్ చేస్తే మీకు డిస్కౌంట్ చేసిన తర్వాత ఓన్లీ 355 రూపీస్ పడుతుంది ఈ ఐటమ్.
ఓకే అన్న.
నెక్స్ట్ డోలాలనే మంచి ఫ్లవర్ డిజైన్ కొత్త వెరైటీ వచ్చింది. డోలాలో అంటే మన దగ్గర సూపర్ ఆఫ్ వెరైటీ ఉంటుంది. కొత్త కొత్త వెరైటీ వస్తూనే అప్డేట్ ఉంటుంది. సిల్వర్ వీవింగ్ బార్డర్
అచ్చా, Silver jacquard weaving border సిల్వర్లో డోలాలో.
highlight. డోలాలో సిల్వర్ వీవింగ్
డోలా అంటే నార్మల్గా మీ అందరికీ తెలిసిందే,
అన్ని రేంజ్ 550 పైన ఉంటుంది.
550 అరౌండ్ ఉండే రేంజ్. అవును.
ఇది పళ్ళు, పళ్ళులో ఎలాంటి కలంకారీ డిజైన్, కింద సిల్వర్ జెకార్డ్ బార్డర్ ఉంటుంది.
ఓకే అన్న.
మొత్తం శారీ డిజైన్ కూడా అంత హైలైట్ ఫ్లవర్ ఉంది. 2 కలర్ ఫ్లవర్స్. ఇలాంటి బ్లౌజ్,
బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఓకే.
దీంట్లో కూడా 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి డార్క్ కలర్ ఉంటుంది. 8 కలర్ మ్యాచింగ్. ప్రైస్ మాత్రం ఓన్లీ 389 రూపీస్.
ఓకే, 389.
ఓన్లీ 389 రూపీస్. ఇలాంటి మీకు మీరు 50,000 పైన బిల్ చేస్తే ఇది కూడా 10% డిస్కౌంట్ తర్వాత ఓన్లీ 350 రూపీస్ పడుతుంది ఈ ఐటమ్.
డోలా 550 ఉండే రేంజ్ 350కి వచ్చేస్తుంది.
ఇలాంటి నెక్స్ట్ మీకు సాఫ్టీ, సాఫ్టీ కూడా డిజిటల్ సాఫ్టీ, హైలైట్ సాఫ్టీ ఉంది.
సాఫ్టీ. ఓకే.
ఇవాళ అంటే చాలా బిజీగా ఉన్నాను నేను, కానీ మన కస్టమర్కి అప్డేట్ ఇవ్వాలా దాని గురించి కొన్ని ఐటమ్స్ పెడుతున్నా. మీరు విజిట్ చేస్తేనే మంచిగా ఉంటుంది.
అవును,
ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టెజల్స్, మొత్తం శారీలో డిజిటల్ ప్రింట్,
పళ్ళు కిట శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. సో చూడొచ్చు.
సూపర్ ప్రింట్ ఉంటుంది. చూడొచ్చు మీరు టోటలీ. ఇది రిచ్ బ్లౌజ్,
ఇది బ్లౌజ్ వస్తుందండి ఈ విధంగా.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వస్తుంది, 1 మీటర్ వరకు వచ్చేస్తుంది.
ఇందులో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి 4 కలర్ మ్యాచింగ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 624 రూపీస్.
ఓకే.
624 రూపీస్ ప్రైస్ ఉంది. మీరు 50,000 పైన బిల్ చేస్తే ఈ ఐటమ్ మీకు ఓన్లీ 561 రూపీస్ పడుతుంది.
అవునా? ఓకే, నిజంగా Challenging price.
ఛాలెంజింగ్ ప్రైస్లు అన్నీ. Next
నార్మల్గా సాఫ్టీస్ చూసుకుంటే 750 రేంజ్ ఉంటాయి.
750 రేంజ్ ఉంది. నెక్స్ట్ మీకు మధురై పట్టు, మధురై పట్టు కూడా మీకు 650 పైన ఉంది మార్కెట్ ప్రైస్. కానీ ఇది కూడా మన దగ్గర ఆఫర్లో నడుస్తుంది మరియం టెక్స్టైల్లో స్పెషల్లో. చూడొచ్చు మీరు, టోటలీ ప్యూర్ మధురై పట్టు.
ఓకే.
మార్కెట్ ప్రైస్ అంటే 650 రూపీస్ ఉంది, కానీ ఆఫర్లో ఉంది మన దగ్గర. రిచ్ పళ్ళు, మొత్తం శారీలో ఇలాంటి రిచ్ వీవింగ్ బూటలు ఉంటుంది, ఫుల్ బూటా గోల్డెన్.
అవును.
ఇది రిచ్ బ్లౌజ్.
ఓకే.
దీంట్లో 6 కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్స్ మాత్రం క్వాంటిటీగా ఉంది. బాగా మంచి సూపర్ రెస్పాన్స్ వచ్చింది మనకు మధురై పట్టులో.
అవును.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 రూపీస్.
499.
ఓన్లీ 499 రూపీస్. 50,000 పైన బిల్ చేస్తే మీకు ఇది డిస్కౌంట్ చేసిన తర్వాత ఓన్లీ 449 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇలాంటి మన సెక్షన్ కూడా ఇది స్పెషల్ జన్కార్ సెక్షన్లో కూడా ఆఫర్ ఉంది.
జన్కార్
చాలా కస్టమర్ వెయిటింగ్లో ఉంటుంది.
అయినా అసలు చాలా అంతా కొన్ని ర్యాక్స్ ఖాళీ అయిపోయినాయి, ఇట్లా చిందర వందరు.
జన్కార్లో కూడా కొత్త డిజైన్ వచ్చింది. ఖాళీ కాదు మేడం, కింద మీరు పార్సల్ చూడు ఎంత ప్యాకింగ్లో అవుతుంది.
అవును.
మన దగ్గర టైం కూడా లేదు. ఇది కూడా ఆఫర్లోనే ఇస్తున్నాను నేను. ఇది యాక్చువల్ ప్రైస్ ఉంది 399 రూపీస్. ప్యూర్ నారాయణపేట మరియం టెక్స్టైల్ ప్రైస్లో ఎవరు వేరు. కానీ ఇది కూడా ఆఫర్లో మీకు 299కి ఇస్తున్నాం. 299లో కూడా మీకు ప్లస్ 10% డిస్కౌంట్ ఇస్తున్నాం. 50,000 పైన బిల్ చేస్తే మీకు ఓన్లీ 269 రూపీస్ పడుతుంది.
ఓకే. ఇది పళ్ళు.
ప్యూర్ నారాయణపేట పట్టు ఓన్లీ 50,000 పైన బిల్ చేస్తే 269 రూపీస్ పడుతుంది.
269. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇలాంటి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. మీరు క్వాంటిటీ కూడా చూడొచ్చు, ఎన్ని కలర్స్ ఉంది ఇందులో. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మీకు స్పెషల్ గ్రీన్, మెరూన్, చాలా కలర్ మ్యాచింగ్ ఉంది. జన్కర్లో కూడా మొత్తం మంచి మంచి అప్డేట్ డిజైన్ వచ్చింది, కొత్త డిజైన్. ఇది వైట్ మీద స్పెషల్ డిజైన్ వచ్చింది.
ఓకే.
వైట్ మీద స్పెషల్ 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్లో కూడా మంచి సూపర్ వెరైటీ.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు,
జన్కార్ అంటే మీ అందరికీ తెలిసిందే, దీని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
దీనికి అవసరమే లేదు, మన కస్టమర్ ఎప్పుడైనా వెయిటింగ్లో ఉంటుంది.
అవును.
కానీ ఈ ఐటెం కూడా నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నా మీకు. ఇది బ్లౌజ్, ఇలాంటి 4 కలర్ మ్యాచింగ్.
అవును.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 275.
ఓకే.
ఇది కూడా మీరు 50,000 పైన కొంటే ఆఫర్లో ఉంది, ఓన్లీ 247 రూపీస్ పడుతుంది ఈ ఐటమ్.
అంతే.
దీంట్లో డిజైన్ కూడా చూడొచ్చు, ఎంత అప్డేట్ డిజైన్ వచ్చింది. కొత్త కొత్త డిజైన్ ఫ్లవర్స్లో, లీవ్లో, మంచి డార్క్ కలర్లో మంచి మంచి డిజైన్ వచ్చింది. ఇలాంటి డిఫరెంట్ కలంకారీ కూడా చాలా కస్టమర్స్ అడుగుతున్నారు, కలంకారీ కూడా వచ్చేసింది.
అవును.
నెక్స్ట్ ఈ సైడ్ మీకు 160 రూపీస్.
160.
160 రూపీస్ చీరలో కూడా మీకు ఆఫర్లోనే ఇస్తున్నా 10% డిస్కౌంట్లో. కానీ మీరు 50,000 పైన బిల్ చేస్తే మీకు బెనిఫిటే బెనిఫిట్ ఉంది.
ఓకే. అవును.
10 to 50,000 చేస్తే 5% ఉంది. ఇది chiffon item with blouse variety ఉంది.
నార్మల్గా అయితే ఇది 160 కదన్నా?
160.
ఇది పళ్ళు.
ఓకే,
ఈ మొత్తం శారీ డిజైన్లో ఫ్లవర్స్ ఉంది, డార్క్ కలర్. దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఓకే
ఇలాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఓన్లీ 160 రూపీస్, 160 రూపాయలు. ఇది మార్బల్.
ఓకే,
మార్బల్లో కూడా చూడొచ్చు ఎంత డిజైన్ ఉంది. ఇంకా పార్సల్స్ కూడా ఓపెన్ చేయాలా, అంత టైం లేదు. కొన్ని డిజైన్స్ శాంపుల్కి వేస్తున్నా, మీరు విజిట్ చేయండి. ఇది పళ్ళు. ఇది పళ్ళు మొత్తం శారీలో ఇలాంటి ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. మార్బల్ వచ్చేసి ఓన్లీ 170 రూపీస్, 170 రూపాయలు.
170.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఇది ఇప్పుడు 50,000 బిల్ చేస్తే ఫర్ సపోజ్.
50,000 పైన బిల్ చేస్తే 10% డిస్కౌంట్ చేసిన అంటే ఓన్లీ 153 రూపీస్ పడుతుంది మార్బల్ మీకు.
ఓకే,
మార్బల్ ఒరిజినల్ మార్కెట్లో ఎవరు ఇయ్యరు. మార్కెట్ ప్రైస్ అంటే 195 రూపీస్ ఉంది, కానీ మరియం టెక్స్టైల్ ఆఫర్లో ఇస్తున్నా.
అవును
లాస్ట్ డేట్ 1 ఏప్రిల్కి ఉంది.
అవును.
మీరు విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా. సో నెక్స్ట్ ఇలాంటి కౌంటర్స్లో ఇంకా ఐటమ్స్ ఉంది. ఇంకా కొన్ని ఐటమ్ కూడా చూపిస్తాం మీకు. ఇలాంటి ఉంది. ఇది గ్యాప్ బార్డర్, మంచి వెరైటీ. ఇలాంటి ప్యూర్ పీసీ మౌస్ మీద గ్యాప్ బార్డర్, మంచి వెరైటీ ఉంది.
Pure PC moss gap border.
క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. టోటలీ మీకు ఇది blouse, ఇది బ్లౌజు.
First blouse అండి.
ఇది మొత్తం శారీ డిజైన్. శారీలో మీకు గ్యాప్ బార్డర్ డిజైన్ ఉంది. ఇలాంటి సూపర్ డిజైన్ ఉంది.
అండ్ మనకి ఇది పళ్ళు పాట వస్తుంది ఈ విధంగా, ఇట్లా పళ్ళు పాట వచ్చేస్తుంది. చాలా బాగుంది, ప్యూర్ పీసీ మౌస్.
దీంట్లో కలర్ మ్యాచింగ్ 8 కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్స్ కనీసం 55-60 డిజైన్స్ అవైలబుల్ ఉంది ఇందులో.
దీంట్లోనా?
దీంట్లో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 289 రూపీస్, ఓన్లీ 289 రూపీస్ పడుతుంది.
ఓకే, 289.
Pure PC moss gap border. Next
దీంట్లో ఇవన్నీ డిజైన్స్ అండి, చాలా రకాలు ఉన్నాయి డిజైన్స్లో కూడా.
చాలా రకాలు ఉంది. నెక్స్ట్ ఇది కూడా highlight item, dusty colour matching మీద మంచి సూపర్ వెరైటీ ఉంది. చూడవచ్చు మీరు, ఇలాంటి జెకాట్ బార్డర్ వస్తుంది.
ఓకే
హైలైట్ వెరైటీ ఉంది. మొత్తం కొత్త కొత్త వెరైటీ తీసుకొచ్చిన మంచి వెరైటీ, విజిట్ చేసి బెనిఫిట్ తీసుకోవాలా అంతే. ఇది పళ్ళు, కింద జెకాట్ బార్డర్, పైన జెకాట్ బార్డర్.
ఓకే,
శారీలో డిజైన్ చూడు, ఫ్లవర్ది కలర్స్ కూడా మంచి డస్టీ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఒక నిమిషం. ఓకే, అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంది, చక్కగా డస్టీ కలర్ మ్యాచింగ్లో మనకి డోలా.
డోలాలో ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only 288 rupees,
ఓకే, only for 288.
only for
దీంట్లో ఇంకా మీరు బిల్లింగ్ చేసిన దాని మీద 5% అని 10% అని ఇట్లా డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి.
డిస్కౌంట్ ఉంది. 50,000 పైన చేసిన అంటే బిల్లు ఓన్లీ 259 రూపీస్ పడుతుంది.
అంతే.
Next variety pure shimmer పైన ఫ్లవర్ ఐటమ్.
okay,
ఇది కూడా షిమ్మర్ మీద అసలు హైలైట్ వెరైటీ చూడవచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది, షైనింగ్గా ఉంది.
షిమ్మర్ మీద. అవును, చాలా షైనీగా ఉంది అసలుకి, లైట్ వెయిట్ ఉంది, బాగా ఉంది.
క్వాలిటీ కూడా చాలా లైట్ వెయిట్ క్వాలిటీ ఉంది. మంచి సాటిన్ బార్డర్ వస్తుంది శారీలో. Totally new collection, update design ఉంది. టోటల్ చూడవచ్చు మీరు, ఎంత హైలైట్ వెరైటీ ఉంది ఫ్లవర్స్తోని. ఈ పళ్ళు మొత్తం శారీలో మీకు షిమ్మర్ లైన్స్ ఉంది, satin border,
ఓకే, షిమ్మరు ప్లస్ మనకి satin border, sari fabric కూడా చాలా చాలా స్మూత్గా ఉందండి.
ప్యూర్ వెయిట్లెస్ పైన ఉంది. ఇవి two side contrast border, contrast flowers, blouse కూడా ఎంత హైలైట్గా ఉంది చూడవచ్చు మీరు.
and మనకి ఇది బ్లౌజ్. అవును,
టోటలీ హ్యాపీగా ఉండాలా కస్టమర్. ఇలాంటి వెరైటీ తీసుకొచ్చినాం.
మీరు విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, 8 కలర్ మ్యాచింగ్.
ఓకే అన్న.
ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 316 రూపీస్, 316 రూపాయలు.
316. ఓకే.
ఎంత హైలైట్ ఉంది చూడవచ్చు మీరు. ఇంత టోటలీ ఇలాంటి క్యాట్లాగ్ వెరైటీ ఉంది, మంచి సూపర్ వెరైటీ. నెక్స్ట్ కూడా డోలా ఐటమ్ ఉంది. డోలాలో కూడా మంచి సూపర్ వెరైటీ తీసుకొచ్చిన కొత్త అప్డేట్ వెరైటీ.
డోలాలో దగ్గర దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయన్న?
కనీసం 200 రకాల్స్ ఉంది మన దగ్గర డోలాలో.
200 ఓన్లీ డోలాలోనే.
మంచి మంచి సూపర్ డైలీ అప్డేట్ కొత్త కొత్త కలెక్షన్ ఉంటుంది మన దగ్గర డోలాలో.
ఓకే, చాలా బాగుంది అసలు.
ఇది పళ్ళు, ఈ మొత్తం డిజైన్
కలర్ కాంబినేషన్ కూడా చూసారు ఎంత డిఫరెంట్గా ఉందో డోలాలో, చాలా చాలా బాగుంది.
చాలా సూపర్ వెరైటీ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది.
అవును,
ఇది బ్లౌజు, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, డార్క్ కలర్ మ్యాచింగ్.
అండ్ మనకి బ్లౌజ్ వస్తుంది ఇలా.
సో కంపల్సరీ మీరు విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా. 10 to 50,000 bill చేస్తే 5%, 50,000 పైన బిల్ చేస్తే 10% డిస్కౌంట్ ఉంటుంది.
10% డిస్కౌంట్
10% డిస్కౌంట్లో మీకు ఈ ఐటమ్ 394 రూపీస్ ఉంది. డిస్కౌంట్ చేసిన తర్వాత ఓన్లీ 354 రూపీస్ పడుతుంది. ఇలాంటి 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
అంతే.
సో ఇంకా రకాలు చాలా ఉంది, ఇలాంటి ఐటమ్స్ కూడా చాలా ఉంది, కానీ శాంపుల్స్ కొన్ని కొన్ని పెడుతున్నా.
అవును,
ఇది కూడా మీకు 279 రూపీస్ ఐటమ్ ఉంది. ఇలాంటి మొత్తం ఓన్లీ 279 రూపీస్.
ఇది కూడా అంతే కదన్నా, 279.
సో ఇందులో రకాలు కూడా చాలా ఉంది. ఇలాంటి బ్లౌజ్ వర్క్ కూడా ఉంది, రెడీమేడ్ బ్లౌజ్ ఓన్లీ 322 రూపీస్. ఇలాంటి వెయిట్లెస్ మీద మీకు రెడీమేడ్ బ్లౌజ్ ఉంటుంది. చాలా డిఫరెంట్ కొత్త వెరైటీ తీసుకొచ్చినాం, హైలైట్ వెరైటీ ఉంటుంది. ఇలాంటి రెడీమేడ్ బ్లౌజ్ ఉంటుంది శారీకి.
అచ్చా, ఇది రెడీమేడ్ బ్లౌజ్. ఓకే,
శారీ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ వెయిట్లెస్ ఐటమ్ ఉంటుంది. మంచి సూపర్ వెరైటీ, కొత్త డిజైన్ ఉంది, చూడొచ్చు మీరు ఎంత హైలైట్ డిజైన్.
ఇది శారీ,
ఇది శారీ, దీనికి ఇలాంటి రెడీమేడ్ Blouse వస్తుంది.
readymade blouse.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 322 రూపీస్.
322. Okay.
So ఇలాంటి ఇంకా క్యాటలాగ్స్ కూడా ఉంది. అంత టైం లేదు వీడియోలో, కొన్ని శాంపిల్స్ పెట్టిన 1% ఉంది. మీరు విజిట్ చేస్తేనే బెనిఫిట్.
ఓకే, సో మేము ఏంటంటే ఇంత కలెక్షన్లో అన్నీ చూపించలేమండి. ఇది ఒక సెక్షన్ పరిస్థితి ఇలా ఉంది, ఇంకా అన్ని సెక్షన్స్ ఎలా ఉంటాయో మీరు ఆలోచించవచ్చు. అసలు నిజంగా వీడియో చేయడానికి కూడా పాపం అన్నకి ఖాళీ లేదు. కస్టమర్స్ క్రౌడింగ్ అనేది మార్నింగ్ షాప్ ఓపెన్ చేసేటప్పటికే వచ్చేస్తున్నారు, వెయిటింగ్లో ఉంటున్నారు.
వెయిటింగ్లో ఉంటుంది కస్టమర్.
అలా ఉన్నాయి అంటే ఆఫర్స్ ప్రైజెస్ అలా ఉన్నాయండి. సో ఆఫర్స్ కూడా మీకు ఓన్లీ ఏప్రిల్ 1 వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవ్వరు కూడా మీ ఆఫర్ని మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన వాళ్ళు, ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. మేమైతే వీడియోలో అన్ని కవర్ చేయలేం, వస్తేనే అయితే బెనిఫిట్ ఉంటుంది, ఇదైతే పక్కా. సో ఈ వీడియో మీతో పాటు అందరికీ షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందించినట్టు అవుతారు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.